రోడ్డు మార్గంలో తోపుడు బండ్లు అడ్డంగా పెడితే కఠిన చర్యలు. మార్కెట్ యార్డు పూర్తయ్యే వరకు చిరు వ్యాపారస్తులు సహకరించాలి. చైర్మన్ మోర్ల సుప్రజ. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ముంబై జాతీయ రహదారి, చెన్నూరు రహదారి వెంబడి చిరు వ్యాపారాలు నిర్వహిస్తున్న వారు రోడ్డు మార్జిన్కు అవతల నిర్వహించుకోవాలని, రోడ్డు మార్జిన్లో నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి అన్నారు. ఈ రోజు ఆమె వార్డు కౌన్సిలర్లు వారి సిబ్బందితో కలిసి రోడ్డుకు అడ్డంగా పెట్టి వ్యాపారాలు నిర్వహిస్తున్న వారితో ఆమె మాట్లాడారు. బుచ్చి నగర పంచాయతీ అభివృద్ధిలో భాగంగా రోడ్ల విస్తరణ, మార్కెట్ యార్డు నిర్మాణం, అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, దానికి ప్రజలందరూ సహకరించాలని ఆమె కోరారు. మార్కెట్ యార్డు నిర్మించే వరకు చిరు వ్యాపారస్తులు సహకరించాలన్నారు. ప్రతి ఒక్కరికి ప్రత్యామ్నాయం చూపుతామని తెలిపారు.
మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో సూచనల మేరకు చెన్నూరు రోడ్లో ఉన్నటువంటి బస్టాండ్లో నేను వైస్ చైర్మన్ కౌన్సిలర్తో వచ్చి మా మున్సిపల్ సిబ్బందితో వచ్చి ఇక్కడ చూడటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను అరటికాయలు వ్యాపారస్తులు అయితే కూరగాయలు, పళ్ళు వాళ్ళందరూ ఒకటే మాట, మా వల్ల ఎటువంటి ఇబ్బంది లేదమ్మా, మేము మేడం గారు చెప్పిన విధంగానే లోపలికి పెట్టుకొని మేము వ్యాపారం చేసుకుంటున్నాము. ఇక్కడ కేవలం ఆటోలు ఒకేసారి ఇరవై ఆటోలు చాగుతున్నాయి, ఇరవై కాదు నలభై ఆటోలు చాగుతున్నాయి. వాళ్ళ వల్లే మాకు ఇబ్బంది అయిపోతుంది. మేడం గారితో మాట్లాడి ఇక్కడ ఆటోలు లేకుండా చేయండి అమ్మా, కానిస్టేబుల్స్ పెట్టండి అమ్మా అని అడగడం జరిగింది. నేను వాళ్ళకి చెప్పాను, నే మీ సమస్య నేను మేడం దృష్టికి తీసుకెళ్ళి కానిస్టేబుల్స్ పెట్టే విధంగా మీ పెట్టే విధంగా చూస్తానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ ఆటో సిబ్బందికి అయితే మరీ మరి మేము చెప్పి రాగానే మళ్ళీ మా వెనకాలనే గుట్టలు గుట్టలుగా ఉంటున్నారు. వాళ్ళందరూ ఇంకోసారి ఆలోచించాలని నేను వాళ్ళందరినీ మనం కోరుకుంటున్నాను.